చూడండి, దీన్ని అయితే మనం ఇలా మొత్తం అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సైడ్ అయితే జాయింటింగ్ అనేది రైట్ లెఫ్ట్ సైడ్ అయితే మనం ఇలా రెండు భాగాలు జాయింటింగ్ అనేది ఇలా చేసుకోవాలి. చూడండి, ఇట్లా దీని మీద ఇలా అతుకులు అనేవి వేసేసుకోవాలి. ఇది ఆపోజిట్ అయితే తీసుకోవాలి, కింద మాత్రమే పైపింగ్ అనేది వస్తుంది. ఓకే, చూడండి, మనమైతే ఇది బటన్కి హ్యాంగింగ్ అనేది ఇలా రౌండ్గా మనమైతే ఇలాంటి క్లాత్ అనేది తీసేసుకొని ఇలా మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అంటే ఇది కుట్టేటప్పుడే ఇక్కడ మనం పెట్టేసుకోవాలి. చూడండి, ఇది సేమ్ క్రాస్ పీస్ ఇలా తీసుకొని దీన్ని ఆపోజిట్గా అయితే తీసుకోవాలి మనము. చూడండి, మనం ఇలా పెట్టేసి దీన్ని అయితే ఇలా క్లోజ్ వేసేసుకుంటూ రావాలి. ఇలా వచ్చేస్తుంది. ఇదే విధంగా మనం సైడ్కి అయితే మొత్తం అయితే ఫినిషింగ్ అయితే ఇచ్చేయాలి. చూడండి, ఈ విధంగా. ఓకే, ఇక్కడ నుంచి మనము చివర్లో అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకో ఈ విధంగా దీన్ని అయితే మొత్తం అయితే మనం రౌండ్ అయితే జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఇలా చేసేసుకున్న తర్వాత దీన్ని దీన్ని మనము చూడండి, ఇలా మనకు బటన్ అయితే ఇక్కడ వస్తుంది, ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, కింద మనము ఇది జాయింటింగ్ అనేది మనం ఇక్కడ అంటించుకోవాలి. చూడండి చూడండి మనమైతే చూడండి మనమైతే ఇప్పుడు శారీ క్లాత్లో కొంచెం పైపింగ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా నేనైతే క్రాస్ పీసులు తీసుకోలేదు, స్ట్రైట్ పీస్ కాబట్టి స్ట్రైటే తీసుకున్నా. ఇలా తీసుకొని దీన్ని మనము పైపింగ్ థ్రెడ్ వేసి చూడండి, పైపింగ్ థ్రెడ్ వేసి మనం ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మలుచుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలి. సైడ్ ఇది కూడా అదే విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, దీన్ని అయితే మనం ఇట్లా మొత్తం అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి చూడండి ఇదైతే మొత్తం మనము సైడ్ అయితే జాయింటింగ్ అనేది రైట్ లెఫ్ట్ సైడ్ అయితే మనం ఇలా రెండు భాగాలు జాయింటింగ్ అనేది ఇలా చేసుకోవాలి. చూడండి, ఇట్లా దీని మీద ఇలా అతుకులు అనేవి వేసేసుకోవాలి. ఇది ఆపోజిట్ అయితే తీసుకోవాలి, కింద మాత్రమే పైపింగ్ అనేది వస్తుంది. ఓకే, చూడండి, మనం ఇద ఈ విధంగా పైపింగ్ అనేది వేసుకున్న తర్వాత దీని మీద మనము ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ నుండి ఇలా మనము ఒక హాఫ్ ఇంచ్ మందం చూసుకొని వదిలేసుకోవాలి. వదిలేసుకున్న తర్వాత ఎక్కడైతే హాఫ్ ఇంచ్ మందం ఇక్కడ వరకే ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. ఇలా వేసేసుకొని దానిపై నుండి మనము ఇక్కడ ఇది ఉంది కదా, ఇది ఇట్లా చూసుకొని ఇక్కడికి ఇట్లా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఒక కుట్టు అనేది పెట్టేసుకోండి. ఇలా అయితే రెడీ అవుతుంది. దీనికి మనం పోట్లీ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇదే విధంగా సైడ్ది కూడా అదే విధంగా పెట్టేసుకోవాలి. సైడ్ అయితే మనం ఇది ఇలా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ ఒక దగ్గరకు వచ్చేటట్టుగా నీట్గా మనం అయితే పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని దీనిపైన ఉక్సుల పట్టి అనేది మనము ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఉక్సుల పట్టి ప్రిపేర్ చేయాలి. చూడండి, దీనిపైన పోట్లీ అనేవి ఉంటాయి కదా, పోట్లీ పైనుండి వచ్చేటట్టుగా అయితే చూసుకోవాలి.
క్లాత్ అనేది కరెక్ట్గా నీట్గా పట్టిందా లేదా అనేది కూడా చూసుకుంటూ చూడండి. ఇప్పుడు ఇలా అన్నీ ఒకేలాగా ఉన్నావా లేవని చూసుకొని ఇక్కడ ఒక స్టిచ్ అనేది మనం మీది నుండి ఇలా వేసుకోవాలి. ఇలా మలిచి దీన్ని మనము ఉక్సుల పట్టీలాగా ఇలా వేసేసి చూడండి, ఇలా చేసి దీన్ని ఇలా వేసేసి ఇలా మనము దీన్ని ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి ఇలా. చూడండి, ఇలా మనము దీన్ని అయితే పోట్లీ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా ఇవి ఎక్స్ట్రా ఉన్నాయి వాటిని కట్ చేసుకోండి. ఇలా నీట్గా అయితే కనిపిస్తుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న పీసెస్ అన్ని తీసేయడం వల్ల. ఓకే, ఈ విధంగా మనం పోట్లీ అనేది రెడీ చేసుకోవాలి. ఓకే, ఇదే విధంగా సైడ్కి మనము కాజా పట్టీ అనేది రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము పోట్లీ డిజైన్ అనేది బ్యాక్ సైడ్ ఇలా పెట్టేసుకున్నా సరిపోతుంది. చూడండి, ఈ విధంగానైతే పోట్లీ డిజైన్ అయితే రెడీ అయింది. చూడండి. ఓకే, ఇప్పుడు దీన్ని మనము ఇక్కడ ఒక బటన్ అనేది రెడీ చేసుకుంటే అయిపోతుంది. చూడండి, మనకి ఈ విధంగానైతే ప్రాపర్గా potli design back side stitching అయితే కంప్లీట్ అయింది. ఓకే, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. చూడండి, ఈ విధంగా మన డిజైన్ అనేది రెడీ అయింది. ఓకే, మిగతా అంతా సేమ్ అండి. మనకు బెల్ట్ బ్లౌజ్ ఏ విధంగా వేసుకోవాలనేది అది వేసేసుకోవాలి. హ్యాండ్స్ ప్రాపర్గా మనం ఎట్లా వేసుకుంటామో అది వేసేసుకోవాలి.